సైబర్ క్రైమ్స్ విషయంలో అందరూ జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందని Guntur cyber crime incharge Raj Kishore తెలిపారు. స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో సైబర్ క్రైమ్, డ్రగ్స్ మీద యూత్ సర్వీసెస్ స్టెప్ ఆధ్వర్యంలో జరిగిన అవగాహన సదస్సులో రాజ్ కిషోర్ పాల్గొని విద్యార్థులకు వివిధ సైబర్ క్రైమ్స్ మీద అవగాహన కల్పించారు. సైబర్ క్రైమ్స్ గురించి అందరూ అవగాహన కలిగి ఉండాలని Guntur cyber crime incharge Kishore తెలిపారు. స్థానిక ఏఎస్ఎన్ కళాశాలలో సైబర్ క్రైమ్, డ్రగ్స్ మీద జరిగిన అవగాహన సదస్సులో రాజ్ కిషోర్ పాల్గొని పలు విషయాలు తెలియజేశారు. ముఖ్యంగా తెలియని లింక్స్ మరియు యాప్స్ ఉపయోగించవద్దని చెప్పారు. అలాగే పర్సనల్ లోన్ యాప్స్ గురించి కూడా జాగ్రత్త వహించాలని తెలిపారు. సుమారు 5,000కు పైగా చైనా బేస్డ్ లోన్ యాప్స్ ప్రస్తుతం ఇంటర్నెట్లో ఉన్నాయని, ఒక యాప్కి మనము ఇన్ఫర్మేషన్ ఇస్తే అది 5,000 యాప్స్కి షేర్ అవుతుందని తెలిపారు. ఎవరూ కూడా లోన్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవద్దని, ఒకవేళ ఇబ్బందికర పరిస్థితులు లోన్ యాప్ ద్వారా కలిగితే సత్వరమే మొబైల్లో ఉన్న సిమ్ముని తొలగించి ఒక వారం తర్వాత మళ్ళీ ఉపయోగించుకోవాలని తెలిపారు. అలానే తొందరపడి ఈ కామర్స్ వెబ్సైట్స్, యాప్స్లో పర్సనల్ డేటాని ఇవ్వొద్దని తెలిపారు. కార్యక్రమంలో డిప్యూటీ కలెక్టర్ మరియు స్టెప్ సీఈఓ శ్రీ చంద్రముని మాట్లాడుతూ, ఈ రోజు యువత పూర్తి అవగాహన లేక సైబర్ క్రైమ్కి గురవుతున్నారని లేదా సైబర్ క్రైమ్ చేస్తున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ జాగ్రత్త వహించవలసిన పరిస్థితుల్లో ఉన్నామని సూచించారు. మోటివేషనల్ స్పీకర్ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, ప్రపంచ దేశాలు అన్నిట్లో భారతదేశంలోని యువతే ఎక్కువగా ఉన్నారని, భారత యువత ప్రస్తుతం ఉన్న డిజిటల్ ఎరాలో ఎంత జాగ్రత్త వహిస్తే అంత విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కొలుసాని రామ్చంద్ మాట్లాడుతూ, రోజురోజుకి వస్తున్న ఆధునిక టెక్నాలజీలో కొందరు నేరగాళ్లు చేసే సైబర్ క్రైమ్ బారిన యువత పడవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో రాధిక, ఏఎస్ఐ జార్జ్ బాబు పాల్గొన్నారు.
పర్చేజ్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే మన అడ్రస్ డీటెయిల్స్, మన డీటెయిల్స్ అన్నీ కూడా దాంట్లో ఎంటర్ చేస్తాం. మన పోస్టల్ అడ్రస్ ఏమేమి పెడతాం దాంట్లో, యూపీఐ డీటెయిల్స్ ఉంటాయి దాంట్లో, పోస్టల్ డీటెయిల్స్ ఉంటాయి దాంట్లో. ఏమండి, మూడోది మీ ఐపీ ఉంటుంది దాంట్లో, మీరు ఏ ఐపీ నుంచి పింగ్ అవుతున్నారో ఆ ఐపీ దాంట్లో ఉంటుంది. సో ఇంకా మీ క్రెడెన్షియల్స్ అన్నీ కూడా వాడి దగ్గర ఉంటాయి. వాడు ఏం చేస్తాడంటే మీ డేటాని, ఇక్కడ ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ సెమినార్ హాల్లో? ఒక 200 మెంబర్స్ ఉంటారు కదా. ఈ 200 మెంబర్స్ సంబంధించినటువంటి డేటా అనేది ఈ రోజున ఇంపార్టెంట్ అనమాట. డబ్బులు ఇంపార్టెంట్ కాదు, బంగారం ఇంపార్టెంట్ కాదు, ఆస్తులు సంపాదించడం ఇంపార్టెంట్, కాస్ట్లీ కాదు, ఇంపార్టెంట్ కాదు, కాస్ట్లీ కాదు. ఈరోజు కాస్ట్లీ ఏంటంటే డేటా కాస్ట్లీ. కాబట్టి మీరు షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు, ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు ఊరక వాడు ఏది అడిగాడని అది మనం ఇచ్చేయకూడదు డేటా. ఈ డేటా అంతా ఏం చేస్తారంటే డేటాని వాళ్ళు కోట్ల రూపాయల్లో డార్క్ వెబ్లో వాటిని అమ్ముకుంటూ ఉంటారు. ఈ మధ్య సినిమాల్లో డార్క్ వెబ్ అని పేరు వినపడుతుంది కదా, వినపడుతుందా? ఏం సినిమాలో వినపడింది? హిట్ 3 అంట.
సో డార్క్ వెబ్ అనేది చాలా డేంజరస్ వెబ్. అది ఆనియన్ వెబ్సైట్. అది దాంట్లో ఎవరైనా
నాలాంటి వాడు లావాటి వాడు సన్నగా ఉన్న చూసి అబ్బా ఎంత బాగున్నాడు రా అంటాడు. సన్నగా ఉన్నవాడు చూసి అబ్బా వాడు చూడరా నేను ఎంత తిన్నా రావట్లేదు, వాడు కూడా ఎంత హ్యాపీగా ఉన్నాడు రా అంటాం. అంటే ప్రపంచంలో సాటిస్ఫాక్టరీ అనే దానికి ఎక్కడా ఉండదు. మనకి ఎప్పుడు కూడా always we doesn't have a gratitude and satisfaction. అరికాళ్ళు తెగిలిపోయి కాళ్ళు పగిలిపోయిన వాడికి చెప్పు దొరికితే గొప్ప, చెప్పు దొరికిన వాడికి షూ దొరికితే గొప్ప, షూ దొరికిన వాడికి కూర్చుంటే గొప్ప, కూర్చున్న వాడికి ఏసీ వేసుకోవాలి, ఏసీ వేసుకున్న వాడికి కారులో తిరగాలి, కారులో తిరిగి వాడికి 10 మంది మీద ఎక్కి తిరగాలి. అంటే ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతున్నాం మనం. మనం అద్భుతం అనే విషయాన్ని మర్చిపోయి మనం ఎవరినో ఒకళ్ళని చూస్తూ జీవితకాలం అంతా మనం ఎలా గడిపేస్తున్నామంటే నేను తక్కువ వాడిని, నేను ఎందుకు పనికిరాని వాడిని, మిగతా అంతా గొప్ప వాళ్ళు అనే ఒక మానసిక రుగ్మతతోటి మనం యువత బాధపడుతోంది. ఫ్రెండ్స్, ఒక్కసారి చెప్పండి, దేనికి డెఫినేషన్ లేదు. ఇవాళ నేను I'm so fat, so what యార్. నేను మెసేజ్ చెప్పడానికి నా ఫ్యాట్నెస్ అడ్డమే ఇంట్లో పడుకోకూడదు, నలుగురు చూసి నవ్వుతారని. నేను నవ్వుతాను, ఆ చివరి వాడు నవ్వుతాడు. మొదటి 2 నిమిషాలు నవ్వుతాడు, 3 నిమిషాలు నవ్వుతాడు, 4వ నిమిషం నవ్వుతే వాడికి పిచ్చెక్కిందని పక్క వాళ్ళు అనుకుంటారు.
సార్ అన్నట్టు మంచి తీసుకొచ్చారు. నేను కూడా చూసుకుని ఏమన్నా అరిగిందా, నాకు కూడా ఏమైనా అరిగిందా అని. సో నిజమది, పొద్దున్నే లెగిస్తే మనం డిస్క్లో ఎర్రలు ఉండక తప్పని పరిస్థితి. సో దాని నుంచి మనమే కాపాడుకోవడం అనేది ఆయన చెప్పిన విధానం చాలా బాగుంది. శ్రీధర్ బాబు గారు చెప్పిన విధానం చాలా బాగుంది. సో రాజ్ కిషోర్ ఆయన చాలా ఎక్స్పర్ట్. లాస్ట్ ఇయర్ కూడా చాలా లైవ్ ఎగ్జాంపుల్స్ పిల్లలకి చెప్పారనమాట. వాళ్ళ దృష్టికి ఏమొస్తున్నాయి, ఎలా డీల్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఆ టీం వచ్చినప్పుడు tenali నుంచి ఒక ఆయన వచ్చి సార్ వాళ్ళని కలిశారు నా రూమ్లో, పలానా ఇన్ని లక్షలు పోగొట్టుకున్నానంటే ఆ కేసు కూడా డీల్ చేశారు అప్పుడు, అది ఏం జరిగింది అనేది. So I welcome Raj Kishore garu and I request.